డ్యామ్ మీదకి అయితే వచ్చినాము. ఇక్కడ గేట్స్ ఓపెన్ చేస్తేనే నీళ్ళు ఎక్కడ స్వామి మనకు పోయేది?
ఇప్పుడు కృష్ణానది, శ్రీశైలం, సోమ
నెంబర్లు వేసిర్రు గేట్లకు ఎన్ని గేట్స్ ఉన్నాయని చెప్పి. 66, ఇది ఒక దీంతో కలిపి 67 గేట్. బాగుంది ఇక్కడ లొకేషన్. పెద్దదే పడ్డది ఇక. సో మన బండి అన్లోడ్ అవుతుంది.
రా. ఇంకో 18 రాసా.
అయితే బండి అన్లోడ్ అయిపోయింది. సో ఇక్కడ నుంచి బయలుదేరుతున్నాం. బండి అన్లోడింగ్ గురించి ఏమో చెప్పిరన్నావు స్వామి.
రేపు పొద్దుగాల చేస్తారంట స్వామి, అమాలీస్ లేరంట. రేపు పొద్దుగాల చేస్తా అంటారు.
ఓ డ్యామ్ మీదకి అయితే వచ్చినాము. ఇక్కడ పేరు ఉంది. సైడ్ చూసుకుంటే అసలు నీళ్ళు ఏం కనబడతలేవు. ఇక్కడ గేట్లు ఓపెన్ చేస్తే గనక నీళ్ళు పోతాయి కావచ్చు.
దాయప్ప ఓపెన్ చేస్తారా?
ఈ పంచింగ్ పలక్నామాకే పంచా.
ఓ స్వామి, పోవచ్చు అక్కడికి?
అది ఓపెన్ ఉంది కదా స్వామి.
ఓపెన్ ఉంటే పోవచ్చు అంటావా? సో ఇగో ఇక్కడ చూసుకుంటే ఇదంతా జూరాల డ్యామ్.
ట్రాన్స్ఫారం తీసేసిండ్రు ఈడ.
ఇందాక నడుచుకుంటూ వచ్చిన బ్రిడ్జ్ అదే అనమాట. అక్కడక్కడ లైట్ లైట్గా ఓపెన్ చేసిర్రు కదా స్వామి. ఓ ఇది
ఇవి ఓపెన్ చేస్తేనే మనం ఇందాక డిచ్చిపల్లి ఇక్కడ రాలే స్వామి.
అవును.
అక్కడ వస్తాయి నీళ్ళు.
ఓ my God, ఇక్కడ మాత్రం ఉన్నాయి లైట్ లైట్ గా నీళ్ళు.
జాగ్రత్త, ఫోన్ నీ చేతిలో ఊరికే.
ఫోన్ అయితే గట్టిగా పట్టుకున్నా, ఎందుకంటే ఇక్కడ నుంచి జారి పడ్డదంటే ఇక ఫోన్ గురించి మర్చిపోవాల్సిందే. సో గేట్లు చూస్తారు అక్కడ. ఇక్కడ గేట్స్ ఓపెన్ చేస్తేనే నీళ్ళు ఎక్కడ స్వామి మనకు పోయేది?
ఇప్పుడు కృష్ణానది, శ్రీశైలం, సోమశిల,
ఇందాక మనం ఆడ
నాగార్జున సాగర్ అవన్నీ వస్తాయి స్వామి.
మనం ఆడ ఫ్రెష్ అప్ అయినాం చూడు స్వామి.
డిచ్పల్లి.
డిచ్పల్లి అది. Right right. ఇందాక మనం డిచ్పల్లి దగ్గర ఫ్రెష్ అప్ అయ్యి అక్కడ స్నానం చేసుకొని దర్శనం చేసుకొని వచ్చినాం కదా. ఇక్కడ గేట్లు ఓపెన్ చేస్తేనే అక్కడ కూడా నీళ్ళు వెళ్తాయి అన్నమాట.
ఇక బండ్లన్నీ ఏమో అక్కడ దాని మీద నుంచి పోతున్నాయి. ఇది ఓన్లీ ఇక దీన్ని ఆపరేట్ చేయడం కోసం, గేట్లు ఓపెన్ చేయడం కోసము, ఆఫ్ చేయడం కోసం.
గేట్లు చాలా ఉన్నట్టున్నాయి స్వామి.
చాలా గేట్లు ఉన్నాయి. ఇగో ఇక్కడ నుంచి లెక్కేస్తే 1, 2, 3, 4, 5, 6, 9, 10.
కాదులే, అక్కడ చాలా కౌంట్ మిస్ అవుతుంది.
కౌంట్ కూడా మిస్ అయ్యేటట్టు ఉంది మనకి. ఈజీగా ఒక 10 వరకు అయితే కౌంట్ వచ్చింది అక్కడ ఇక్కడ వరకు. ఇక అక్కడ ఇంకా ఉన్నాయి, చాలా గేట్లు ఉన్నాయి. దానికే ఈజీగా పెద్దదానికే ఎన్ని ఉన్నాయి స్వామి గేట్లు? 12 గేట్లు ఉన్నాయి. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12. ఎగ్జాక్ట్లీ 12 గేట్లు ఉన్నాయి. సో దానికి స్వామి పైకి పోదంతా స్వామి. ఇగో క్లైమేట్ చూడు, అక్కడ అంతా వెనకలో ఉన్న నది మొత్తం చూపిస్తే క్లైమేట్ హైలైట్ ఉంది ఇప్పుడు సాయంత్రం పూట. సో డ్యామ్ ఇదన్నమాట. సో ఇంక అన్లోడింగ్ మనకు పొద్దునకి పోస్ట్పోన్ అయింది కాబట్టి ఒకసారి చూసి పోదామని చెప్పి అయితే వచ్చినాం ఇక్కడ. సో ఫస్ట్ టైం ఇక్కడ రావడం కూడా. నెంబర్లు వేసిర్రు గేట్లకు ఎన్ని గేట్స్ ఉన్నాయని చెప్పి. 66, ఇది ఒక దీంతో కలిపి 67 గేట్లు ఉన్నాయి.
అది 64, 65, 66, 60.
రైట్, అక్కడ స్టెప్ బై స్టెప్ నెంబర్లు ఉన్నాయన్నమాట. చివరి దాకా హోడ్ దాకా ఉందన్నమాట ఇది. ఇక్కడ చూసుకుంటే నది చూడండి, సముద్రం అక్కనే కనిపిస్తుంది. అక్కడ క్లైమేట్ చూడు స్వామి, బాగుంది ఇక్కడ లొకేషన్. చివరి దాకా ఒక్కడ దాకా ఉందన్నమాట నది అయితే. పోదాం స్వామి ఇంకా.
దీంతో వాటర్ లెవెల్ కొలుస్తారు చూడు స్వామి.
దేంతో స్వామి?
అక్కడ ఉందా స్టీల్?
రైట్.
పాతవాడు వచ్చింది డ్యామ్.
బండి దగ్గరికి వెళ్తున్నాము. సో ఇక అక్కడికి వెళ్ళి సాయంత్రం స్వామికి ఏమంటారు స్వామి?
ఇకుర్రా ఉప్మా చేసుకుందాం ఈరోజు.
ఏమంటారు సాయంత్రం పూట?
ఏ అల్పాహారం.
పలహారమా? అల్పాహారం. సో స్వామికి సాయంత్రం పూట అల్పాహారం కోసం చపాతీలో లేదంటే ఉప్మానన్నా ఏదన్నా ఒకటి ప్రిపేర్ చేసుకొని, అందుబాటులో గుడి ఉంది, ప్లస్ ఇక్కడ సన్నిధానం స్వాములు అందరు ఉన్నారు కాబట్టి స్వామికి పూజకైతే ఇబ్బంది లేదు. సో బండ్లు వస్తున్నాయి స్వామి.
సో అలాంటి వాటికి స్వామికి పెద్ద ఇబ్బంది లేదు కాబట్టి సో అల్పాహారం ఒకటి ప్రిపేర్ చేసుకొని ఇక అక్కడ నుంచి ఇక రేపు మార్నింగే అవుతుంది. రేపు మార్నింగ్ బండి అన్లోడ్ అయిన తర్వాత నెక్స్ట్ లోడింగ్ ఎక్కడ ఏందని.
నంద్యాల జిందాల్.
ఇక్కడ వస్తే అక్కడనే పెడతారంట నంద్యాల. సో వెళ్దాం బండి దగ్గరికి వెళ్ళి కొద్దిసేపు రెస్ట్ తీసుకుందాం, పండుకుందాం, విశ్రాంతి లేదు. ఏమంటావు స్వామి?
అంతే.
ఇవాళ మనకు బండి అన్లోడ్ కాదనేసరికి ఇంకా ఇక్కడ ఉండి ఏం చేద్దామని చెప్పేసి బండి అయితే పార్కింగ్లో పెట్టేసినాం అనమాట, అన్లోడింగ్ పాయింట్ దగ్గరలో. సో ఇక్కడ ఉన్న వాళ్ళందరూ దగ్గరలోనే డ్యామ్ ఉందని చెప్తే సరే అట్లా కాసేపు వెళ్ళి చూసేసి వద్దాము సాయంత్రం పూట అని చెప్పేసి డ్యామ్ దగ్గరికి అయితే వెళ్ళినాము. సో అక్కడ డ్యామ్ చూసేసి రిటర్న్ వస్తుంటే ఇక్కడ కెనాల్ కాలువ దగ్గర ఒక ముగ్గురు చేపలు పడుతూ ఉన్నారు. సో ఇక్కడ కూడా కొద్దిసేపు టైం పాస్ అవుతుంది మనకు, కొంచెం సేపు చూసేసి వెళ్దామని చెప్పేసి నేను స్వామి అయితే ఇక్కడ ఆగినాం అనమాట. ఇగో వీళ్ళు ముగ్గురు ఇట్లా ఈయనకైతే జర పెద్ద చేప పడ్డది.
చూపాను ఒకసారి, పెద్దదే పడ్డది ఇక. తీ. ఎంత ఉంటుంది?
The next day.
Hi friends, welcome to our channel truck travelling vlogs. అందరికీ గుడ్ మార్నింగ్. ఇప్పుడు టైం వచ్చేసి 6:30 అవుతుంది, 6:30. సో స్వామి ఏమో లేచి పొద్దుగాలనే గుడికి వెళ్ళిండు. సో గుడికి వెళ్ళేసి వచ్చి బండిలో కూడా ఒకసారి పూజ చేసుకుంటుంది. సో మన బండి అక్కడ ఉంది. స్వామి పూజ కంప్లీట్ అయినట్టుంది, వస్తుంది. ఇక్కడ ఉన్నాడు స్వామి కూడా. నేను ఇట్లా కినాల్ కాలువ దగ్గరకు వచ్చిన. సార్ పైకి వెళ్ళేసి వద్దాం.
స్వామి, ఓ స్వామి, వస్తున్నావా? దా.
స్వామి కూడా వస్తుంది. ఇంకా మనకు బండి అయితే అన్లోడ్ కాలేదు, ఏ టైం అవుతుందో తెలియదు. సో మనకు నిన్న చెప్పింది అయితే
పొద్దుగాలనే వచ్చేస్తారు, 6, 6:30 ఆ టైంకి వచ్చేసి మనకు అన్లోడ్ చేస్తారని చెప్పారు. సో ఇప్పటిదాకా ఇంకా ఎవరు రాలేదు. సో ఏ టైం అవుతుందో తెలియదు.
పొద్దు పొద్దుగాల అయితే ఇక్కడ
మంచిగా అనిపిస్తుంది ఇక్కడ లొకేషన్ అదంతా కూడా. స్వామి పా, నేను కూడా స్నానం చేసుకుంటా.
ఏడికి పోదాం?
రామాలయం ఉందిగా, నిన్న పోలే?
ఆ?
రామాలయంలో ఏం చేసుకున్నాం, పూజ చేసుకొని. ఈ స్వామి తానం చేసుకొని వస్తుండు, స్వాములు తానం చేసుకొని వస్తుండు. అంతా తానం అయిపోయిందా స్వామి? అంతా ఓకేగా? నీకు వచ్చినాయి కష్టాలు స్వామి. పొద్దు పొద్దుగాల లేచి తానం చేయడం, నువ్వు మాలేసుకున్నట్టే ఉంది, అద్దం మాలేసినట్ట.
2 hours later.
పట్ట ఉంది కదా ఇక్కడ ముందు కనుకో.
స్వామి తెలుసు, ఆల్రెడీ ఒకసారి గోస చేపించి.
మరి ఎక్కమంటే ఇప్పుడు ఇందాక ఏమో బట్టలు పాడైతే అంటావు.
ఎందుకు అయితే
అయితే పని చేసినప్పుడు. అట్లే దిగు, దిగు, ఇట్లే దిగు, దిగు.
సో మన బండి అన్లోడ్ అవుతుంది.
ఇప్పుడు టైం వచ్చేసి 9:30 అవుతుంది. 9:30 టైంలో కూడా వాతావరణం అయితే కూల్గా ఉంది. సో వాన పడుతుందేమో అని చెప్పేసి కొంచెం భయం అవుతుంది. వాన పడితే మళ్ళీ మనం ఇప్పిన పట్ట మొత్తం కప్పాలి. సో అమ్మాలీస్ వాళ్ళు కూడా అవుతారు, మనకు కూడా అన్లోడ్ కానికే టైం పడుతుంది. సో సగం అయితే అన్లోడ్ అయిపోయింది, ఇంకా సగం కూడా తొందరగా అన్లోడ్ అయిపోతే మనం ఇక్కడ నుంచి బయలుదేరవచ్చు. ఇదన్నమాట మన అన్లోడింగ్ పాయింట్. కాలువ వచ్చేసి అక్కడ ఉందన్నమాట, మనం మార్నింగ్ వీడియో తీసిన కాలువ. ఇదంతా కృష్ణా నది అనమాట. ఆల్రెడీ చూపించినాం కదా మనం, అది మన అన్లోడింగ్ పాయింట్.
కొడుకులు బాగానే ఉంటారు, మంచి అమ్మపోతలు అయినారు. పూరా ముసలోని గాలు చేసినట్టునే ఉంది.
మాట్లాడతా. అమాలి సంఘం రేవులపల్లి AITU అమాలి సంఘం. రా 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 రా, ఇంకో పద్ధతి రాసా.
ఇంకొక బండి వచ్చి స్కూల్ పెడుతుండే.
అంతేనా? పారుతున్నాను నేను. రారా రారా రారా, 10,000 ఎక్కడ పోయి రా.
సార్ లక్ష వాళ్ళ బ్యాంక్ కూడా తెచ్చేసాం మనకి మట్టి కాదు మట్టి లేవు.
సో మొత్తానికి అయితే బండి అన్లోడ్ అయిపోయింది. సో ఇక్కడ నుంచి బయలుదేరుతున్నాం మనం ఇప్పుడు.